హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Indian home cooking channel. ఈరోజు మీకోసం మంచి రెసిపీ అండి, అరిసెలు తయారీ అండి. బెల్లంతో అరిసెలు తయారీ చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇయ్యనండి. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా బాగుంటుందండి అరిసెలండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అయ్యానండి అరిసెలు. ముందుగా మనం ముందుగా తడిపిండి ఒక కేజీ పిండి తీసుకోవాలండి. ఇలా జల్లెడ తీసుకోవాలండి. జల్లెడ తీసుకుని ఇలా మురింది జల్లించుకోవాలి. జల్లించుకోగా మిగిలింది ఈ ప్లేట్లో వేసుకోవాలండి. ఒక కేజీ తడిపిండిని తీసుకుని శుభ్రంగా ఇలా జల్లించుకోవాలండి. ఉండలు కట్టేస్తుంది కదండి, ఉండలు పక్కగా మరో ప్లేట్లో తీసుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత చేత్తో నొక్కుకోవాలండి. ప్లేట్లో జల్లించిన తర్వాత చేత్తో ఇలా దగ్గరికి నొక్కుకోవాలండి. అప్పుడే తడి ఆరకుండా ఉంటుంది. ఇది కేజీ బెల్లం అండి. కేజీ బెల్లాన్ని ముక్క ముక్కలుగా చేసుకోవాలి, పక్కన ఉంచుకోవాలి. అలాగే ముందుగా పొయ్యి మీద ఒక తెప్పాలో ఉంచి ఒక లోటా నీళ్ళు వేసి కేజీ బెల్లానికి లోటాలో సగం నీళ్ళు వేయాలండి. లేదంటే ఒక గ్లాస్ నీళ్ళు వేస్తే సరిపోద్ది. నీళ్ళు వేసిన తర్వాత మనం కేజీ బెల్లాన్ని ముక్క ముక్కలుగా చేసుకున్నాం కదండి, ఆ ముక్క ముక్కలుగా చేసుకున్న బెల్లాన్ని ఇందులో వేసేయాలి. వేసేసిన తర్వాత ఇలా పాకం వచ్చేలా చూసుకోవాలండి. ఇది తెడ్డండి. తెడ్డుతో మనం కలుపుతూ ఉండాలి. మొత్తం అంతా పాకం వస్తూ ఉంటుందండి. పిండి జల్లించుకుంటూ ఉండాలి. కేజీ బెల్లానికి కేజీ తడిపిండి అండి. అప్పుడే సమ్మగా ఉంటుందండి ఇది తడిపిండి. ఇలా పాకం రావాలండి. మనం తెడ్డుతో కలుపుతూ ఉండాలి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ముదురు పాకం రావాలండి. ముదురు పాకం వచ్చిన తర్వాత ఇలా మనం పళ్ళెంలో నీళ్ళు వేసుకుని ఇలా కొద్దిగా తీసుకుని తెడ్డుతో నీటిలో ఇలా వేస్తే ఉండకింద చుట్టాలండి. ఉండకింద చుట్టిన తర్వాత ఇలా కంచాన్ని కొడితే టంగ్ టంగ్ అని శబ్దం వస్తుంది. టంగ్ టంగ్ శబ్దం వచ్చినట్టే ముదురుపాకం వచ్చేసినట్టేనండి. అప్పుడు మనం తడిపిండి జల్లించుకున్న తడిపిండిని ఇలా వేస్తూ తెడ్డుతో కలపాలండి. తెడ్డుతో కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుందండి. మొత్తం అంతా చేతితో వేసేసి ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా తయారవుతుంది. మనం పిండి వేసిన తర్వాత జారుతూ ఉంటుందండి. ఇలా తయారవ్వాలి. అప్పుడే అరిసె పర్ఫెక్ట్గా వస్తుందండి, విరగకుండానే. ఇలా ఉండకింద చేసుకోవాలి, సమానంగా ఉంటుందండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పొయ్యి మీద బాణీ ఉంచుకుని ఇందులో ఒక కేజీ నూనె, మంచి నూనె వేసి వేడెక్కనివ్వాలండి. మరిగాక ఇలా అరిటాకు కానీ ఒక పాలిథిన్ కవర్ కానీ ఒక ఏదైనా పుట్టుడాకు కానీ తీసుకొచ్చండి. అరిటాకు అయితే బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక కొద్దిగా తీసుకుని ఉండకింద చేసుకుని ఇలా సమానంగా అరిసె కింద చేసుకోవాలండి. అరిసె కింద చేసుకున్న తర్వాత మూకుడులో నూనె మరిగాక ఇది తీసుకెళ్ళి ఇలా వదలాలండి నెమ్మదిగా.
నెమ్మదిగా నెమ్మదిగా వదులుతున్న తర్వాత వేగాక ఇలా అబకలతో తిప్పుకుంటూ ఉండాలండి. అబకతో ఇలా తిప్పుకుంటూ ఉండాలి. సమానంగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇలా అబకలతో కలిపి నూనె దగ్గరికి నొక్కితే నూనె వారుస్తుందండి. ఇలా నొక్కేసుకోవాలండి. ఇలా నూనె అబకలతో దగ్గరికి నొక్కేసుకుంటే నూనె మూకుడులోకి వచ్చేస్తుందండి. ఆ తర్వాత మనం ప్లేట్లో తీసేసుకుంటే అరిసెలన్నీ రెడీ అయిపోతాయండి. ఇవేనండి, చాలా బాగుంటుందండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.